Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి టమాటా కొబ్బరికాయ పచ్చడి అండి. చేయడం చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. అందులోనే ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుని పోపు కమ్మటి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా ఎండుమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఆ టైంలోనే మనం ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. ఇవి కారంగానే ఉంటాయి. ఒకవేళ కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఇంకొక 4 యాడ్ చేసుకోండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరకప్పు కొబ్బరి ముక్కలండి, ఇవి కట్ చేసుకుని ఉంచుకున్నాను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుని పెట్టుకుని వాటిని అందులో వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపుని మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుని మళ్ళీ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని అందులోనే ఒక టేబుల్ స్పూను నూనె వేసుకుని అందులోనే ఒక కప్పు నిండా టమాటాలు వేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి 3 టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోని పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా చింతపండు అండి, చాలా చాలా తక్కువ వేసుకుంటున్నాను చింతపండు. వీటిని వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది మన కొబ్బరి పచ్చడి అయితేని. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 నిమిషాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఒకసారి కలుపుకుందాం అండి. చూడండి, టమాటా అయితే బాగా మెత్తగా అయిపోయినాయి కదా. సో ఇలా టమాటాలను ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా ముక్కల్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపే మనం ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసేసుకుని జస్ట్ లైట్గా అదేనండి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం మనం. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది రెసిపీ. ఇన్నిసార్లు చెప్పడానికి రీజన్ కూడా అదే. సో ఇలా కచ్చాబచ్చాగా రుబ్బేసుకున్నాం కదండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు నేను. ఇప్పుడు అలా ఉన్న దాంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని, వాటిని కూడా వేసేసుకుందామండి. ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. వాటిని కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీ పట్టిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. ఇందులో మనం చుక్క నీరు కూడా వేయలేదండి. సో ఈ పచ్చడి 3 నుంచి 4 రోజుల వరకు నిలువ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చిన్న తాలింపు అయితే వేసుకుందామండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. నాకు తాలింపు వద్దు అనుకున్న వాళ్ళు ఈ టైంలోనే మీరు యూజ్ చేసేసుకోవచ్చు. కానీ చిన్న తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితేని. సో దానికోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూను నూనె అయితే వేసుకుంటున్నానండి. నూనె వేసుకుని అందులోని అన్నీ అర స్పూన్ చొప్పున శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని మనం పోపునైతే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అందులోనే ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు చిత్తకొట్టుకుని వేసుకుంటున్నానండి. వేసుకుని మనం పోపు కమ్మటి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు కమ్మటి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన దాన్ని ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదండి, అందులోకి వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపుని ఆ పచ్చట్లో అయితే వేసేసుకుని మిక్స్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకు తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి మరి. Thank you for watching my video.